ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ధనుర్మాసంలో వచ్చే శనివారానికి చాలా విశిష్టత ఉంటుంది. ధనుర్మాసంలో విశేషంగా వెంకటేశ్వర స్వామిని పూజించి పిండి దీపాలు వెలిగిస్తే ఎలాంటి కోరికైనా తప్పకుండా నెరవేరుతుంది. ఏడు తరాలకి తరగని ఐశ్వర్యం లభిస్తుంది. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మీ కష్టాలు అన్నీ తొలగిపోయి వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. కాబట్టి ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామిని విశేషంగా ఎలా పూజించాలి, పిండి దీపాలు ఎలా వెలిగించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోకు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శనివారం అంటే వెంకటేశ్వర స్వామికి, శనీశ్వరునికి చాలా ప్రీతికరమైన రోజు. అందులోనూ ధనుర్మాసంలో వచ్చే శనివారానికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని విశేషంగా పూజించి పిండి దీపాలు వెలిగిస్తే కోటి జన్మల పుణ్యఫలితం కలుగుతుంది. కాబట్టి శనివారం రోజు ప్రతి స్త్రీలు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి అభ్యంగన స్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని పసుపు రంగు వస్త్రాలు ధరించి వెంకటేశ్వర స్వామిని పూజించాలి. మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి గంధం బొట్లు పెట్టి పూలు, తులసి దళాలతో అందంగా అలంకరించుకోవాలి. వెంకటేశ్వర స్వామి పూజలో తులసి దళాలు ఖచ్చితంగా ఉండాలి. లేకపోతే మీరు చేసిన పూజ అసంపూర్ణం అవుతుంది. మీరు చేసిన పూజకు ఫలితం దక్కదు. పూజలో వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు ఎలా వెలిగించాలంటే, ముందుగా బియ్యం పిండితో ఆవు పాలు, బెల్లం వేసి కలుపుకొని ప్రమిదలాగా తయారు చేసి అందులో ఆవు నెయ్యి పోసి వత్తులు వేసి వెలిగించాలి. ఇలా పిండి దీపాలు వెలిగించే ముందు స్వామివారికి మీ సంకల్పాన్ని చెప్పుకుని పిండి దీపాలు వెలిగిస్తే మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు వెలిగించేటప్పుడు అందులో ఏడు వత్తులు వేసి వెలిగిస్తే చాలా అదృష్టం. అలా వీలు కుదరని వారు మూడు వత్తులు వేసి వెలిగించవచ్చు. మీరు వెలిగించే పిండి దీపానికి వెంకటేశ్వర స్వామి నామాన్ని గంధం, కుంకుమ బొట్లతో అందంగా అలంకరించుకోవాలి. తర్వాత అక్షింతలు వేసి పిండి ప్రమిదలకు నమస్కారం చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా చిమ్మిలి ఉండలు, పానకం, వడపప్పు నైవేద్యంగా సమర్పించాలి. అలాగే ఉద్యోగం కోసం, ప్రమోషన్ల కోసం ప్రయత్నించేవారు గోధుమ పిండితో పిండి ప్రమిదలు తయారు చేసి అందులో ఆవు నెయ్యి పోసి ఏడు ఒత్తులు వేసి వెలిగించాలి. ఇలా చేస్తే మీరు చేసే ఉద్యోగ ప్రయత్నం అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ విధంగా పిండి దీపాలు వెలిగించిన తర్వాత స్వామివారి అష్టోత్తరం, గోవిందనామాలతో స్వామివారిని అర్చించాలి.
చివరిగా హారతి ఇచ్చి పూజను ముగించాలి. పూజలో వెలిగించిన పిండి దీపాలు పూర్తిగా కొండెక్కిన తర్వాత ఆ పిండి ప్రమిదలను చీమలకు గాని ఆవులకు గాని ఆహారంగా పెట్టాలి. ఇలా పిండి దీపాలు వెలిగించిన రోజు ఎవరైనా ముత్తైదువులకు తాంబూలాన్ని ఇవ్వడం వల్ల పెళ్ళైన స్త్రీలకు నిండు సౌభాగ్యం లభిస్తుంది. ఈ విధంగా ధనుర్మాసంలో వచ్చే శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని విశేషంగా పూజించి పిండి దీపాలు వెలిగించడం వల్ల జీవితంలో అఖండమైన ధనప్రాప్తి కలుగుతుంది. ఇలా చేయడం వల్ల జాతకంలో ఉన్న నవగ్రహ దోషాలన్నీ తొలగిపోయి అప్పుల బాధలు ఉన్నవారికి అప్పులు తొలగిపోయి వివాహం కాని వారికి వివాహం కుదురుతుంది. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం లభిస్తుంది. ప్రతినిత్యం తులసికోటలో దీపం వెలిగించేవారు ఈ ధనుర్మాసంలో తులసికోటలో పిండి దీపాలు వెలిగిస్తే విపరీతమైన అదృష్టం కలుగుతుంది. ధనుర్మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజు పూజా మందిరంలో దీపం వెలిగించేటప్పుడు కొబ్బరి నూనె పోసి తామర ఒత్తులతో దీపారాధన చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది. ధనుర్మాసంలో వచ్చే శుక్రవారం మరియు శనివారం రోజు సూర్యుడు అస్తమించే సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. ఇలా వెలిగించడం వల్ల మీ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. రావి చెట్టు సాక్షాత్తు విష్ణుదేవత స్వరూపం కాబట్టి రావి చెట్టులో త్రిమూర్తులు కొలువై ఉంటారు. ఈ ధనుర్మాసంలో వచ్చే శనివారం రోజు రావి చెట్టుకు నీళ్లు సమర్పించి పసుపు కుంకుమ వేసి దీపం వెలిగించి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయడం వల్ల త్రిమూర్తుల ఆశీర్వాదంతో మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ ధనుర్మాసంలో ప్రతి ఒక్కరూ ఇంటి ముందు ఆవు పేడతో కల్లాపు చల్లి ముగ్గులు వేసి ముగ్గు మధ్యలో గొబ్బెమ్మలు పువ్వులతో మీ ఇంటి ముందు అందంగా అలంకరించుకోవాలి. ఇలా ఏ ఇంటి ముందైతే ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఖచ్చితంగా తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఈ ధనుర్మాసంలో ఏ చిన్న దానం చేసినా కూడా అశ్వమేధ యాగం చేసిన ఫలితం దక్కుతుంది. ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా దేవతలకు ఒక బ్రహ్మ ముహూర్త కాలంతో సమానం. కాబట్టి ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా సూర్యోదయ సమయంలోపే పూజను ముగించుకోవాలి. ఈ ధనుర్మాసంలో ఎవరైతే ఉదయాన్నే పూజ చేస్తారో అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి ఖచ్చితంగా అడుగు పెడుతుంది. గోదాదేవి రచించిన తిరుప్పావై పాశురాలను ఈ నెల రోజులు చదివితే చాలా మంచి జరుగుతుంది. ప్రతిరోజు కూడా ఒక పాశురాన్ని చదువుతూ విష్ణుమూర్తిని పూజిస్తే మీ మనస్సులో ఉన్న ఎలాంటి కోరికైనా సరే ఖచ్చితంగా నెరవేరుతుంది. పిండి దీపాలు వెలిగించేటప్పుడు ఈ తప్పులు అస్సలు చేయకూడదు. మనం పిండి దీపాన్ని వెలిగించేటప్పుడు వాడే బియ్యం కొత్త బియ్యం అయి ఉండాలి. మైలలో ఉన్నప్పుడు తాకిన బియ్యాన్ని అస్సలు వాడకూడదు.
పాత బియ్యం పిండిని, పురుగు పట్టిన బియ్యం పిండిని అస్సలు వాడకూడదు. అలా చేస్తే అశుభం జరుగుతుంది. పిండి దీపం వెలిగించేటప్పుడు ఈ తప్పులు మాత్రం అస్సలు చేయకూడదు. అగ్గిపెట్టెతో పిండి ప్రమిదను ఎట్టి పరిస్థితుల్లోనూ వెలిగించకూడదు. ఏకహారతితో మాత్రమే పిండి దీపాన్ని వెలిగించాలి. మనం వెలిగిస్తున్న పిండి ప్రమిదను సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి స్వరూపంగా భావించాలి. ధనుర్మాసంలో వచ్చే ప్రతి శనివారం రోజు ఎవరైతే వెంకటేశ్వర స్వామిని పూజిస్తారో ఆ స్వామివారి అనుగ్రహంతో మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. జాతకంలో ఉన్న నవగ్రహ దోషాలు తొలగిపోయి అదృష్టం కలుగుతుంది. అపమృత్యు దోషాలు కూడా తొలగిపోతాయి. ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతినిత్యం మీ ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ అయినా సరే తొలగిపోయి మీ ఇంటికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో కింద జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.